గౌతమ్ కత్తి పట్టుకుని సుమతి దగ్గరకు పుష్ప గెటప్లో వస్తుంటే సుమతి గౌతమ్ని చూస్తుంది. గౌతమ్ నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని చెప్పి పారిపోతూ ఉంటుంది. ఇక సుమతి పారిపోతూ ఉంటే గౌతమ్ సుమతి వెనకే పరిగెడుతూ ఉంటారు. ఇక అలా జాతర నుంచి సుమతి గౌతమ్ ఇద్దరు కూడా బయటికి వచ్చేస్తారు. ఇక సుమతి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో ఎవరూ కనిపించరు. సీత నిద్రపోతూ ఉంటుంది. ఇక సుమతి టెన్షన్ పడుతూ ఇంట్లోకి వచ్చేసి డోర్ వేసేసుకుంటుంది. సుమతి వెనకే గౌతమ్ కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఇక గౌతమ్ సుమతి ఉన్న డోర్ని నెడుతూ ఉంటే సుమతి డోర్ని గట్టిగా పట్టుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ డోర్ని ఒక్కసారి గట్టిగా నెట్టేయడంతో సుమతి వెళ్ళి కింద పడుతుంది. డోర్ ఓపెన్ అవుతుంది. ఇక గౌతమ్ లోపలికి వస్తాడు. సుమతి గౌతమ్ నుంచి తప్పించుకుని ఒక దగ్గరికి వెళ్ళి దాక్కుంటుంది. ఇక గౌతమ్ కూడా సుమతిని వెతుక్కుంటూ అలా ఇల్లంతా తిరుగుతుంటాడు. సీత నిద్రలో ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి ఈ గౌతమ్ గాడు సుమతిని చంపాడో లేదో, లేకపోతే సుమతి ఇంటికి వెళ్ళి అందరికీ విషయం చెప్పేస్తుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రామ్ వాళ్ళు కూడా ఇంటికి వస్తూ ఉంటారు. ఇక సీత నిద్రపోతూ ఉంటే సడన్గా సీతకు ఏవో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. సీత సడన్గా నిద్రలోంచి లేచి బయటకు వచ్చేసరికి అమ్మవారి జాతర ఎదురుగా వెళ్తూ ఉంటుంది. ఇక అమ్మవారిని చూసి సీత నమస్కారం చేసుకుంటుంది. ఇక గౌతమ్ కూడా దాక్కున్న సుమతిని చూసి వెంటనే కత్తి తీసుకుని సుమతిని కత్తితో పొడిచేస్తాడు. ఇదేంటి, ఇది అత్తమ్మ వాయిస్లా ఉంది అని చెప్పి సీత బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ కత్తి తీసుకుని సుమతిని పొట్టలో గట్టిగా పొడుస్తూ ఉంటాడు. ఇక సుమతి అబ్బా అని చెప్పి గట్టిగా విలవిల్లాడుతూ అరుస్తూ ఉంటుంది. ఇక సీత సుమతి దగ్గరకు వస్తూ ఉంటుంది. మరోవైపు రాము వాళ్ళు కూడా ఇంటికి వచ్చేస్తారు. మహాలక్ష్మి కూడా అప్పుడే ఇంటికి వస్తుంది. గేటు దగ్గర ఒకరినొకరు చూసుకుని మహా ఎక్కడికి వెళ్ళావు అని జనార్దన్ అడుగుతుంటాడు. నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను జన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పదండి లోపలికి వెళ్దాం, సీత ఒంటరిగా ఉందంట, విద్యా టీచర్ కూడా ఇంట్లో లేరంట అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే గౌతమ్ సుమతిని కత్తితో పొడిచి అలా బయటకు వస్తూ ఉంటే ఎదురుగా మహాలక్ష్మి వాళ్ళు జనార్దన్ వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళని చూసి టెన్షన్ పడుతూ చాటుగా వెళ్ళి గౌతమ్ దాక్కుంటాడు. ఇక అప్పుడే సీత కిందకి వస్తుంది. రక్తపు మడుగులో ఉన్న విద్యాదేవిని చూసి అత్తమ్మ అని చెప్పి సుమతి దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. మరోవైపు మహాలక్ష్మి ఇంట్లోకి వస్తూ సుమతి ఇంట్లోకి వచ్చిందా రాలేదా అని అటు ఇటు చూస్తూ ఉంటే చాటుగా గౌతమ్ కనిపిస్తూ ఉంటాడు. గౌతమ్ని మహాలక్ష్మి సైగ చేసి అడుగుతూ ఉంటుంది. ఇక గౌతమ్ పని పూర్తయింది అని మహాలక్ష్మికి సైగ చేస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి మెల్లగా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. మహాలక్ష్మి కంటే ముందే జనార్దన్ వాళ్ళు ఇంట్లోకి వస్తారు. ఇక సీత పరిగెత్తుకుంటూ సుమతి దగ్గరకు వచ్చి అత్తమ్మ ఏమైంది అత్తమ్మ, నిన్ను పొడిచింది ఎవరత్తమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సుమతి మాట్లాడలేని స్థితిలో ఉంటుంది. చెప్పత్తమ్మ, నిన్ను కత్తితో పొడిచింది ఎవరో చెప్పు అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక నొప్పితో విలవల్లాడుతున్న విద్యాదేవిని చూసి అత్తమ్మ నీ కడుపులో ఉన్న కత్తిని నేను తీస్తానని చెప్పి సీత కరెక్ట్గా సుమతి కడుపులో నుంచి కత్తి తీస్తూ ఉంటే జనార్దన్ వాళ్ళు ఇంట్లోకి వస్తారు. విద్య అని చెప్పి జనార్దన్ పరిగెత్తుకుంటూ విద్యాదేవి దగ్గరకు వచ్చి ఏంటి విద్య ఇదంతా అని చెప్పి అడుగుతుంటాడు. నిన్ను కత్తితో పొడిచింది ఎవరు విద్య అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. ఇక మెల్లగా రామ్ ఇంట్లోకి వస్తూ విద్యాదేవిని చూసి టీచర్ ఏమైంది టీచర్ అని చెప్పి అడుగుతుంటాడు.
చెప్పత్తమ్మా, నీకు ఏమైందత్తమ్మా, అత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ అని చెప్పి సీత బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక సీత ఒడిలో సుమతి తల పెట్టుకుని ఉంటుంది. ఇక సుమతి ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉంటుంది. ఇక రాము కూడా సీత ఏం జరిగింది అని చెప్పి అడుగుతుంటాడు. ఇక సీత ఏడుస్తూ ఉంటుంది. ఇక అనుకోకుండా సుమతి ఒక్కసారిగా కళ్ళు మూసేస్తుంది. ఇక జనార్దన్, సీత అందరూ కూడా ఏడుస్తూ ఉంటే, సీత విద్యాదేవిని కత్తితో పొడిచేచావా, నీ పగ చల్లారిందా, కక్ష తీరిందా అని మహాలక్ష్మి సీతను అడుగుతుంటుంది. విద్యాతమును నేను కత్తితో పొడవటం ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక జనార్దన్ కోపంగా సీత వైపు చూస్తూ ఉంటాడు. పిన్ని ఏం మాట్లాడుతున్నారు, విద్యాదేవి టీచర్ని సీత కత్తితో పొడవటం ఏంటి అని రామ్ అడుగుతుంటాడు. పగ రామ్ పగ, కక్ష సాధింపు. ఎన్నో సంవత్సరాల నుంచి సీతకు నేను పగయ్యాను. కొన్ని రోజుల నుంచి విద్యాదేవి టీచర్ పగయింది. సీతను చీటికి మాటికి తిడుతూ సీతపై చేయి చేసుకుంటుంది కదా, అందుకే తనకున్న ఆ అడ్డుని తొలగించుకుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక జనార్దన్ ఏడుస్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న అర్చన సీత ఒక మనిషిపై కోపం ఉంటే మనిషిని చంపేస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు అసలు ఆడపిల్లవేనా సీత అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అందుకేనా మేము ఏ టైంకి వస్తామని అన్నిసార్లు అడిగావు సీత, నువ్వు మేము వచ్చేసరికి విద్యాదేవి టీచర్ని చంపాలనుకున్నావా అని చెప్పి గిరి అడుగుతుంటాడు. విద్య నీకు ఏం తక్కువ చేసిందని విద్యను చంపాలనుకున్నావు సీత అని చెప్పి జనార్దన్ ఏడుస్తూ ఉంటాడు. మామయ్య, నేను అత్తమ్మని చంపలేదు, నేను మీరు రావటానికి ఆలస్యం అవుతుందని మామ చెప్పేసరికి నా గదిలోకి వెళ్ళి నేను పడుకున్నాను, ఏదో సౌండ్ వినిపించింది, అత్తమ్మ వాయిస్లా ఉందే అని చెప్పి బయటకు వచ్చాను. వచ్చేసరికి అత్తమ్మ రక్తపు మడుగులో కత్తిపోట్లతో ఇక్కడ పడిపోయి ఉంది. అత్తమ్మ నొప్పితో విలవిల్లాడుతుందని చెప్పి మీరు వచ్చే సమయానికే అత్తమ్మ పొట్టలో నుంచి కత్తి తీశాను మామయ్య, మీరు అదే నిజమనుకుంటున్నారని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అంతా కట్టుకథ, చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడు కట్టుకథ అల్తుంది. గిరి వెంటనే పోలీసులకు ఫోన్ చెయ్యి, ఈ హంతకురాల్ని పోలీసులకు అప్పచెప్పాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ షాక్లో ఉండి షాక్లో నుంచి బయటకు వచ్చి విద్యాదేవి టీచర్ చనిపోలేదు, స్పృహ కోల్పోయారు, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. విద్యాదేవి చనిపోలేదా, గౌతమ్ దొరికిపోతాడే అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గిరి వెళ్ళి కారు తీస్తూ ఉంటాడు. ఇక రామ్ జనార్దన్ ఇద్దరు కలిసి విద్యాదేవిని హాస్పిటల్కు తీసుకెళ్ళడానికి తీసుకెళ్తూ ఉంటే సీత కూడా వెనకే వెళ్తూ ఉంటే నువ్వు రావద్దు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక జనార్దన్ వాళ్ళతో కలిసి మహాలక్ష్మి కూడా హాస్పిటల్కి వెళ్తుంది. ఇక సీత మా అత్తమ్మను కత్తితో పొడిచిన రాక్షసుడు ఎవరై ఉంటాడని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు లలిత శివకృష్ణ నిద్రపోతూ ఉంటారు. గాలి వస్తూ ఉంటుంది. గాలికి సుమతి ఫోటో ఊగుతూ ఊగుతూ కింద పడిపోతుంది. ఇక లలిత నిద్రలో నుంచి మెలకు వచ్చి ఏంటండి సౌండ్ వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గాలికి ఏదో పడిపోయినట్టుంది, వెళ్ళి చూద్దాం పద అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇక హాల్లోకి వచ్చేసరికి సుమతి ఫోటో కింద పడి ఉంటుంది. సుమతి ఫోటో కింద పడిపోయిందండి, నాకు ఏదో అపశకునంలా అనిపిస్తుంది అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. గాలికి పడిపోయింది, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు లలిత అని శివకృష్ణ అంటూ ఉంటాడు. మొన్నటికి మొన్న సుమతి ఫోన్ చేసి ఏదో నిరసగా మాట్లాడింది, నిన్న సీత ఫోన్ చేసి బాధగా మాట్లాడింది, ఆ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. అనవసరంగా కంగారు పడకు, అన్నీ సర్దుకుంటాయని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. లేదండి ఒక్కసారి ఫోన్ చేయండి అని చెప్పి లలిత అంటూ ఉంటే ఈ టైంలో ఫోన్ చేస్తే బాగుండదు, వాళ్ళు అనవసరంగా కంగారు పడతారు లలిత, పొద్దున్నే మనమే బయలుదేరి అక్కడికి వెళ్దాము, వాళ్ళని చూసినట్టు కూడా ఉంటుంది అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. కాదండి ప్లీజ్ నేను చెప్పేది వినండి అని లలిత అంటూ ఉంటే, లలిత ఒకసారి నా మొహం చూడు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అనవసరంగా కంగారు పడకు, గాలికి ఫోటో పడింది, సుమతికి ఏం కాదు, పద వెళ్ళి పడుకుందామని చెప్పి శివకృష్ణ లలితని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతాడు. ఇక శివకృష్ణ వాళ్ళు పడుకుంటారు. మరోవైపు హాస్పిటల్లో విద్యాదేవికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. బయట జనార్దన్, గిరి, అర్చన, మహాలక్ష్మి, రామ్ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే సీత హాస్పిటల్లోకి వస్తూ ఉంటుంది. సీతను చూసిన మహాలక్ష్మి జనార్దన్ దగ్గరికి వెళ్ళి జన ఆ సీత వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. సీత ఎందుకు వచ్చావని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. మామయ్య ప్లీజ్ మామయ్య నేను చెప్పేది వినండి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ప్లీజ్ సీత ఇక్కడి నుంచి వెళ్ళిపో, విద్య స్పృహలోకి రాగానే నిన్ను చూసిందంటే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ మామయ్య నన్ను అర్థం చేసుకోండి, అసలు అక్కడ జరిగింది వేరు, మీరు అనుకుంటుంది వేరు అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వే విద్యాదేవిని హత్య చేశావు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజంగా చెప్తున్నాను మహాలక్ష్మి అత్తయ్య, నేను అక్కడ హత్య చేయలేదు, అత్తమ్మను కాపాడాలని ప్రయత్నం చేశానని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మామ నువ్వైనా విను మామ, నేను చెప్పేది నమ్ము మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నువ్వైనా నన్ను హాస్పిటల్లో ఉండని మామ అని సీత అంటూ ఉంటే ప్లీజ్ సీత ఇక్కడి నుంచి వెళ్ళిపో, విద్యాదేవి టీచర్ స్పృహలోకి రావాలి అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి మామ నువ్వు కూడా నన్ను నమ్మవా అని సీత అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ సీత ఇక్కడి నుంచి వెళ్ళు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. లేదు మామయ్య ప్లీజ్ ఒక్కసారి టీచర్ గారిని చూసి వెళ్ళనివ్వండి అని సీత అంటూ ఉంటుంది. గురుదక్షిణ ఇదేనా సీత నువ్విస్తుంది? విద్యాదేవి నీకు డ్యాన్స్ నేర్పించి నిన్ను గెలిపించింది, అలాంటి టీచర్కి నువ్వు ఇస్తున్న గురుదక్షిణ ఇదేనా అని జనార్దన్ అడుగుతుంటాడు. ప్లీజ్ మామయ్య అని సీత అంటూ ఉంటుంది. మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారని సీత చెప్తూ ఉంటుంది. ఎనఫ్ సీత ఎనఫ్, చేయాల్సిందంత చేసి ఇప్పుడు ఆర్గ్యుమెంట్ చేయకు, ఇక్కడ మమ్మల్ని చిరాకు పెట్టకు, వెళ్ళు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మామ ప్లీజ్ మామ అని సీత అంటూ ఉంటే రామ్ తలదించుకుంటాడు. రామ్ సీతను నువ్వు పంపిస్తావా నన్ను పంపించమంటావా అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అడుగుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.